హలో అండి, నమస్తే. Welcome to Sudha's Garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, సిటీ ఆఫ్ టెంపుల్స్ అని ఏ నగరాన్ని పిలుస్తారు అని. ఆ క్వశ్చన్కి ఆన్సరు ఎవరు చేయలేదండి. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. సిటీ ఆఫ్ టెంపుల్స్ అని ఏ నగరాన్ని పిలుస్తారు అంటే వారణాసి. వారణాసి నగరాన్ని పిలుస్తారంట సిటీ ఆఫ్ టెంపుల్స్ అని. ఇదండి ఆన్సరు. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. అయోధ్య నగరానికి మరొక పేరుందంట. అయోధ్య అనే పేరే కాకుండా మరో పేరు ఉందంట. ఆ పేరు ఏంటి మీకేమైనా తెలుసా? తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.